Hi hello everyone, welcome to our channel. Today our recipe జొన్నన్నం అండి. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఇవి జొన్నలు. వీటిని ఒక గ్లాస్ జొన్నలు తీసుకొని నానబెట్టుకోవాలి. ఒక seven hours or eight hours నానబెట్టుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడుక్కొని పక్కన ఉంచుకోవాలి. ఈ జొన్నల్ని మనం రోట్లోనే దంచుకోవాలండి. రోల్ని శుభ్రంగా కడుక్కొని ఉంచుకున్నాము. ఇప్పుడు ఈ జొన్నల్ని వేసుకొని దంచుకోవాలి. ఇప్పుడు వైట్ రైస్ తినడం వల్ల అందరికీ షుగర్లు వస్తున్నాయి కదా. పూర్వము అసలు ఈ జొన్నన్నమే తినేవాళ్ళు. ఈ జొన్నన్నం తినటం వల్ల ఎటువంటి నొప్పులు లేకుండా చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. మా తాత వాళ్ళు, వాళ్ళ వాళ్ళ నాన్నలు వాళ్ళందరూ కూడా ఈ జొన్నన్నాన్ని బాగా తినేవాళ్ళు. అసలు వైట్ రైస్ అంటే వాళ్ళకి తెలియదంట. ఎప్పుడూ ఈ జొన్నన్నాన్ని వండుకొని తినేవాళ్ళు. మరీ పౌడర్లా కాకుండా కచ్చా పచ్చాగానే దంచుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగా అయిన తర్వాత పక్కన వేరే బౌల్లోకి తీసుకోవాలి. మిగిలిన జొన్నలను కూడా అలానే దంచుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ దంచుకున్న దాన్ని వేరే ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకొని వాటర్ పోసుకొని ఒక త్రీ టైమ్స్ కడుక్కోవాలి. మనం దంచుకున్నాం కదా, అప్పుడు జొన్నది పొట్టు వస్తుంది. ఆ పొట్టు ఆ పొట్టు పోవటం కోసము శుభ్రంగా కడుక్కోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఈ జొన్న అన్నంలో తినటం వల్ల మనకు ఐరన్, మెగ్నీషియం, కాల్షియం వంటి పోషకాలు లభిస్తాయి. నీరసంగా ఉన్నప్పుడు కూడా ఈ జొన్న అన్నం తినటం వల్ల చాలా యాక్టివ్గా ఉంటారు. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా షుగర్ వ్యాధి ఎక్కువగా చెప్తున్నారండి. షుగర్ ఉన్నవాళ్ళు కూడా ఈ జొన్నాన్ని తీసుకోవచ్చు, కంట్రోల్లో ఉంటుంది షుగరు. ఈ జొన్నల్ని మరార్పించి జొన్న రొట్టెలు కూడా చేసుకోవచ్చండి. ఇలా జొన్న అన్నం అయితే ఈజీగా అయిపోతుంది. జొన్నలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అందులో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని అంతా కలుపుకోవాలి. ఈ జొన్న అన్నాన్ని ఆహారంగా తీసుకోవడం వల్ల రక్తనాళాల్లో చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. దాని ద్వారా గుండె సంబంధిత సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ జొన్నన్నము రక్తంలోని చక్కెర స్థాయిని కూడా నియంత్రిస్తుంది. జొన్నలు ఉడికాయో లేదో ఈజీగా తెలుసుకోవచ్చు. ఇవి జొన్నలు ఉబ్బుతాయండి ఉడికిన తర్వాత. అప్పుడు లేదా మనం చేత్తో పట్టుకొని చూస్తే మెత్తగా అవుతాయి, అప్పుడైనా ఉడికినట్టే. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఫైనల్గా జొన్న అన్నం రెడీ అయిపోయింది. ఇన్ని పోషకాలు ఉన్న ఈ జొన్న అన్నాన్ని తినడం వల్ల ఆరోగ్యం మంచిగా ఉంటుంది. Thanks for watching our video.